Welcome to Crime 9 News. ఈ టాలీవుడ్ స్టోరీ మీకోసం. టాలీవుడ్ యంగ్ హీరో విశ్వక్ సేన్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన ఈ హీరో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు. ఎప్పటికప్పుడు ఏదో ఒక సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తూనే ఉంటాడు హీరో విశ్వక్.
ఇతని నుంచి వచ్చిన తాజా చిత్రం లైలా. ఈ సినిమాలో విశ్వక్ సేన్ మొదటిసారిగా లేడీ గెటప్ లో కనిపించారు. ఇప్పటి వరకు తాను నటించిన ఏ సినిమాలోనూ లేడీ గెటప్ లో యాక్టింగ్ చేయలేదు. మొదటిసారిగా విశ్వక్ సేన్ లేడీ గెటప్ లో నటించడంతో అభిమానులు ఈ సినిమా మీద ఆసక్తిని చూపిస్తున్నారు. ఈ సినిమా ఫిబ్రవరి 14న అంటే రేపు విడుదల కానుంది. ఇదిలా ఉండగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ రోజున పెద్ద వివాదం చెలరేగిన సంగతి తెలిసిందే. నటుడు పృథ్వీరాజ్ వైసీపీ పార్టీని ఉద్దేశించి పరోక్షంగా కామెంట్లు చేశాడని వైసీపీ కార్యకర్తలు మండిపడుతున్నారు. పృథ్వీరాజ్ క్షమాపణలు చెప్పకపోతే ఈ సినిమాను ఏపీలోని థియేటర్లో ఆడనివ్వమని అంటున్నారు. దీంతో హీరో విశ్వక్ సేన్ రంగంలోకి దిగి క్షమాపణలు చెప్పారు. పృథ్వీరాజ్ చేసిన వ్యాఖ్యలకు అతనికి ఎలాంటి సంబంధం లేదని విశ్వక్ సేన్ అన్నారు. అయితే విశ్వక్ సేన్ ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణలు చెప్పడానికి ప్రముఖ హీరో ఎన్టీఆర్, నిర్మాత దిల్ రాజు ఉన్నారట. ఎన్టీఆర్, దిల్ రాజు ఇద్దరు హీరో విశ్వక్ సేన్ ని హెచ్చరించడంతోనే విశ్వక్ సేన్ ఇలా ప్రెస్ మీట్ పెట్టినట్లుగా సమాచారం అందుతోంది. ఎన్టీఆర్, విశ్వక్ సేన్ మంచి స్నేహితులు. ఆ కారణం వల్లనే ఈ విషయం పెద్ద వివాదం కాకూడదని ఎన్టీఆర్ ఇచ్చిన సలహా మేరకు విశ్వక్ సేన్ క్షమాపణలు చెప్పారట. అలాగే గేమ్ చేంజర్ విషయంలో జరిగిన తప్పు లైలా సినిమాలో జరగకూడదని దిల్ రాజు సైతం విశ్వక్ సేన్ కు సూచనలు చేసినట్టుగా తెలుస్తోంది. వీరిద్దరి కారణంగానే హీరో విశ్వక్ సేన్ మీడియా సమావేశాన్ని నిర్వహించి జరిగిన విషయంలో మా తప్పు లేదని, అయినప్పటికీ ఈ ఈవెంట్ మాది కనుక క్షమాపణలు చెబుతున్నామని విశ్వక్ సేన్ తెలియజేశారు. మరి రేపు ఈ సినిమా ఏపీలో థియేటర్లో రిలీజ్ అవుతుందో లేదో అని సందేహంలో చాలా మంది ఉన్నారు.
ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మన CRIME9 NEWS ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి.